ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene telugu channel.
ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఒక విషయాన్ని అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నా. ప్రతి ఒక్క అమ్మాయి తన కర్తవ్యమైన కోడలుగా తన ధర్మాన్ని కరెక్ట్గా పాటించాలని సభాపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రతి కోడలు కూతురు అవ్వాలని కోరుకుంటున్నా.
వేణుమాధవా.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. సమాజంలో మన నడకకు ఆదర్శమైనటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. అది మన చుట్టుపక్క పరిసరాలను బట్టి, మనం మసలుతున్నటువంటి వాతావరణాన్ని బట్టి, మన యొక్క మాట తీరు కావచ్చు, మన యొక్క నడవడిక కావచ్చు, పెద్దల పట్ల గౌరవం కావచ్చు, అన్ని రకాలైనటువంటి సత్ప్రవర్తన అంటే మనం నేర్చుకున్నటువంటి మన పరిస్థితులు ఇవన్నీ కూడా మన యొక్క బిహేవియర్ని, ఇంగ్లీష్లో నేను ఒక వృత్తిరీత్యా టీచర్ని కాబట్టి ఆ పదాలు వస్తుంటాయి, బిహేవియర్, క్యారెక్టర్, ఇట్లాంటివన్నీ కూడా రూపుదిద్దుకుంటాయని పెద్దల మాట, శాస్త్రాలు చెప్తాయి. కొన్ని పుస్తకాల్లో మనం చదువుకున్నాం, గురువుల ద్వారా నేర్చుకున్నాం. రామాయణంలో శ్రవణ కుమారుడు తన తల్లిదండ్రులు, వృద్ధులైనటువంటి తల్లిదండ్రులకి ఏ సేవ కావాల్సినా ఆ సేవ చేసినటువంటి మహానుభావుడు. మేము పుణ్యక్షేత్రాల దర్శనం చేయలేకపోతే అనేటువంటి నిరాశ నిస్పృహలతో బాధపడుతున్నటువంటిది గ్రహించిన ఆ శ్రవణ కుమారుడు కావడి కట్టుకొని కావల్లో ఒకవైపు తల్లిని ఒకవైపు తండ్రిని కూర్చోబెట్టుకొని మోసుకుంటూ తీర్థయాత్రలు తిప్పినటువంటి అసలైన ఆదర్శవంతమైన కుమారుడు. ఆ విధంగా ఎంతోమంది ఉన్నారు. కానీ అవి చెప్పేటటువంటి పరిస్థితులు మనకు లేవు. చెప్పేటటువంటి పెద్దలు కూడా కరువు అయిపోయినారు. మరి ఏ రకంగా నేర్చుకున్నారో తెలియదు, ఎవరు నేర్పించారో తెలియదు. అదే అంటారు కదా, చేప పిల్లకు ఈత ఎవరు నేర్పారని చెప్పి ఎక్కడో తత్వాల్లో కూడా ఉంది. ఆ రకంగా మరి పుట్టినటువంటి ప్రదేశం, పెరిగినటువంటి ప్రదేశం, చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, పెద్దల మనుషుల యొక్క సాంగత్యం వల్ల చిన్న పెద్ద గురువు దైవం అనేటువంటివి పాటించి మంచి సత్ప్రవర్తనతో ఉత్తమాములకు సేవ చేసేటటువంటి ఉత్తమ కోడలు, గృహిణి అని నాకు ఇక్కడ కొంతమంది వ్యక్తులను కలిసినప్పుడు తెలిసింది. మరి అట్లాంటి ఆదర్శవంతమైనటువంటి ఒక మహిళని మీకు పరిచయం చేయబోతున్నాం. మరి మీరందరూ కూడా మన ఛానల్ నుంచి ఏదో ఒక రకమైనటువంటి మెసేజ్ జనానికి ఇవ్వాలనేటువంటిది నా ఆలోచన. మరి మీరందరూ కూడా మన Tene telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మన ముందు జలాగనిక ఉన్నారు. వారితో కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మాట్లాడుతూ రేపటి తరానికి ఏదో కొంత నేర్పించాలి అనేటువంటి విషయాన్ని ఈ రూపకంగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం.
నమస్తే అండి.
నమస్తే.
ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే, Thank you.
నా పేరు
మరి మీ గురించి, మీ పరిచయాన్ని మా ప్రేక్షకులకు తెలియజేయండి.
నా పేరు జలాగనిక కొంతం. మా హస్బెండ్ మా హస్బెండ్ పేరు నరేష్. మా తల్లిదండ్రులు గరగ నాగేశ్వరరావు గారు, గరగ వరలక్ష్మి. నా సోదరులు గరగ వీరబాబు, గరగ చక్రవర్తి, గరగ రాజేష్.
మీ పరిచయాన్ని మాకు తెలియజేయడం ఆనందదాయకంగా ఉంది. మీ స్వస్థలం చెప్పండి.
మా అత్తవారిల్లు పాయకరావుపేట మండలం బాసాపేట గ్రామం,
అంటే చిత్తూరు డిస్టిక్,
విశాఖ అనకాపల్లి డిస్టిక్, అనకాపల్లి జిల్లా.
అనకాపల్లి, పాయకరావు ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఓకే, మీ సొంత ఊరు ఏదంటే?
అమ్మ వాళ్ళది పిఠాపురం దగ్గర కొండవరం అనే గ్రామం,
ఓకే ఓకే.
కాకినాడ జిల్లా.
మీ గురించి క్లుప్తంగా మీ పరిచయాన్ని తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఇప్పుడు సినీ ప్రపంచం రంగురంగుల ప్రపంచం. ఈ రంగురంగుల ప్రపంచంలో ఎందుకు మీరు ఈ ఇప్పుడు మామూలుగా పెద్దలు చెప్తారు, ఈ వయసులో కాక ఏ వయసులో మనము హ్యాపీగా ఉండాలిరా అని చెప్పి కొంతమంది చెప్తుంటారు, కామెంట్లు చేస్తుంటారు. అబ్బా ఏమో పద అరవై ఏళ్ళ ముసలమ్మ అయిపోయిందప్పా భజన చేసుకుంటా ఉంటుందంట అనేటువంటి ఎటకారాలు, తాస్కారము, తాత్సారము వంటి పదాలతో మనుషుల్ని దెప్పి పొడుస్తుంటారు.
అవును.
మరి మీరెందుకు ఈ ఆధ్యాత్మిక రంగంలోకి ఎందుకు వచ్చారు అనేటువంటి విషయాలు తెలుసుకునే పోయే ముందు ఒక ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషమ్మా. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఆధ్యాత్మిక రంగం ఎందుకు మీకు అలవాటు అయిందంటారు?
ఆధ్యాత్మికత అంటే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు పూజలు అవి బాగా చేసేవారు చేసేవారు కానీ అవి ఎందుకు చేస్తున్నారు అనేది అయితే నాకైతే తెలియదు. వాళ్ళు చేస్తున్నారు, మేము చూసేవాళ్ళం అంతవరకే, విషయం ఏంటనేది తెలియదు. కానీ అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి, వాళ్ళు నేర్పించిన అలవాటుని బట్టి నేను నేనుగా నిలబడడానికి మాత్రం నాకు దోహదపడింది మా ఆచార వ్యవహారాలు, ఈ భగవంతుడు అనే ఒక శక్తి. దానివల్ల నేను చాలా ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడగలిగాను. దానికి కారణం ఆధ్యాత్మికత.
ఓకే.
తక్కువ వయసులోనే ఎక్కువ ఎక్స్పీరియన్స్ వచ్చింది అంటే మట్టుకు దానికి నేను తట్టుకుని నిలబడగలగడానికైతే ఖచ్చితంగా భగవంత్ శక్తి నా వెనకాల ఉండి నడిపించిందని ఖచ్చితంగా చెప్పగలను.
ఇప్పుడున్నటువంటి మహిళా లోకం మీలాంటి ఇబ్బందులను ఎదుర్కొని ఉంటారు. మరి అట్లాంటి ఇబ్బందుల్ని ఏ విధంగా అధిగమించాలంటారు? అధిగమించడానికి ఆయుధం ఏందంటారు?
అధిగమించాలంటే ఖచ్చితంగా దైవ బలం అనేది ఉండాలి. ఆ బలాన్ని మనకి తెచ్చి పెట్టేదైతే మాత్రం ఖచ్చితంగా గురువు.
గురువు.
గురువు లేకుండా ఏది మనకి చేత కాదు. తల్లిదండ్రులు చెప్పారు, ఓకే, అది వేరే విషయం, వాళ్ళకి పూర్తిగా తెలియదు. ఒక మార్గాన్ని తీసుకెళ్ళడానికి దారి అయితే చూపించింది తల్లిదండ్రులు. ఆ దారిని ఇలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేసి మన ఆటుపోట్లు ఎలా ఉండాలి, వాటిని ఎలా తట్టుకోవాలనేది మాత్రం ఖచ్చితంగా గురువే నేర్పిస్తారు.
మీది ఏ ఊరు?
మాది కాకినాడ జిల్లా పిఠాపురం పక్కన కొండవరం గ్రామం అమ్మ వాళ్ళది. అత్త వాళ్ళది పాయకరావుపేట మండలం మాసాపేట గ్రామం.
ఎందుకు మీరు రెండోసారి అడుగుతున్నారు అనుకుంటారు కదా. మామూలుగా ఇప్పుడు కాలంలో ఏమ్మా పెళ్ళైన తర్వాత ఒక స్త్రీని పలకరిస్తే ఏ ఊరు బాగుందమ్మా అంటే పుట్టిన మర్చిపోయి మా ఊరే బాగుంది, ఇక్కడ బొద్దే బాగాలేదు అంటారు అనమాట. నాకు కాలం గడవలేదు, అస్సలు టైం పాస్ కాలేదండి, మా ఊరే బాగుంది అంటారు.
అత్త వాళ్ళది అలా ఏం కాదు, రెండు నాకు రెండు కళ్ళండి. అది దాని వేరియేషన్ అయితే ఏమి ఉండదు.
Okay okay. మరి మీరు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏంటి?
నేనైతే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నానండి. అత్త వాళ్ళు బాగా ముసలి వాళ్ళు, అత్తమ్మ మామయ్య. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను, జాబ్ కూడా చేసేదాన్ని. అయితే మా అత్తమామలు బాగా ఓల్డ్ అనమాట, నైంటీ ఫైవ్ అబో అట్లా. వాళ్ళకి కేవలం సపర్యలు చేయడం కోసం నేను జాబ్ మానేసి ఇంట్లో కూర్చున్నాను. అంటే అది నా ధర్మం అని నాకు తెలుసు, కానీ చేయటానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. నేను ముగ్గురు అన్నదమ్ముల మధ్య బ్రతికి చాలా గారాబంగా పెరిగొచ్చాను అనమాట. అలా అని కూడా మా హస్బెండ్ చాలా మంచివారు, కానీ పరిస్థితులను మనం ఎదుర్కోవాలంటే మంచితనం కాదు.
మీ వారు ఏం చేస్తారు? మీ మీ హస్బెండ్ పేరు చెప్పండి.
వ్యవసాయం చేస్తారు నరేష్ అండి, నరేష్ గారు వ్యవసాయం చేస్తారు.
నరేష్ అని చెప్పారు కదా, ఓకే. వ్యవసాయం చేస్తారు. Okay okay.
ఆ,
ఆ సమస్యలు ఎదుర్కొన్నప్పుడు చుట్టుపక్కల చుట్టాలు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, వాళ్ళ నుంచి కూడా చాలా సమస్యలు ఎదుర్కొన్నాను.
ఉమ్,
అటువంటి టైంలో భజన, భక్తి, మనం ఆ టైంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేదాన్ని అయితే మా గురువు గారు జ్ఞాన ప్రకాశం
ఉమ్, ఉమ్. నేర్పరి మాటలు అంటారు కదా, పక్కింటి వారు లే- రకరకాల వాళ్ళు చెప్తే నేర్పిస్తారు, మనసు మనసు విరగ్గొట్టేటటువంటి.
మనం వేరేగా మోటివేట్ అవ్వకుండా, మనల్ని డైవర్ట్ అవ్వకుండా మన సంసారాన్ని మనం నిలదొక్కుని మనం ఎలా నిలబడాలి అనేది మా పేరెంట్స్, మా బ్రదర్స్, మా గురువు, స్నేహితులు బాగా సపోర్ట్ చేశారు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
నేనంటే ఇది అని చెప్పుకునేటట్టు చేయగలిగింది అయితే మా గురువులు, మా సోదరులు, మా తల్లిదండ్రులు.
ఉమ్.
ఆ విషయంగా నిజంగా కృతజ్ఞత చెప్పాలండి వాళ్ళకి, ఈ సభాపూర్వకంగా చెప్తున్నా.
ఓకే. ఆ, అంతే. మరి మనలో మంచి ఆలోచనలు ఉంటే దృష్టిని బట్టి సృష్టి. మనము ఎదుటి వ్యక్తి పైన మంచి ఆలోచనతో మంచి అభిప్రాయంతో ఉంటే మనకు అదే విధంగా కనిపిస్తుంది. లేదు నేను కోడలు, నేను ఎక్కడి నుంచో వచ్చినాను, వీరకేం సేవ చేయాలా అనేటువంటి ఆలోచనతో నెగిటివ్గా ఉన్నామనుకోండి, మన శరీరం అంతా నెగిటివ్ వైబ్రేషన్స్తో నిండిపోతుంది.
నెగిటివ్ ఉండడానికి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్న అత్తమామల్లో వాళ్ళు లేరండి.
ఆహా, అది అది
అంత పాజిటివ్గా వాళ్ళు మమ్మల్ని చూసుకున్నారు, మా పిల్లల్ని కానీ మమ్మల్ని కానీ.
ఆహా,
అంతది నేను అన్నం తినకపోతే అమ్మమ్మ గారు అసలు ఊరుకునేవారు కాదు.
ఆ, ఆ,
టైంకి తినాలమ్మా, టైంకి. మేము ఒంటి గంట రెండు ఆ టైంకి తినే అలవాటు ఉందా నాకు. పదకొండింటి నుంచి స్టార్ట్ చేసేది ఆవిడ, అన్నం తిను అన్నం తిను అని.
ఆ, ఆహా,
అట్లాంటిది ఆవిడ అంత ప్రేమ రిటర్న్ మనం ఇవ్వాలి కదండి.
ఆహా.
కాకపోతే ఒకటి అవి చే అమ్మమ్మ గారు కాదు, అమ్మమ్మ అని పిలిచేదాన్ని.
అమ్మమ్మ గారేనా? ఓకే ఓకే. ఆహా, ఆహా, ఆహా,
మా మేనత్త తోటికోడలు అనమాట ఆమె. ఆవిడ అమ్మమ్మ మా అమ్మగారిని కూతురు లెక్క చూసుకునేవారు.
ఆహా,
సో అలా బాగా రిసీవ్ చేసుకుని బాగా చూసుకునేవారు. వాళ్ళకి ఎంత ఉన్నా సరే నాకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. మా పిల్లల్ని కూడా అలా చూసుకునేవారు.
ఆ, ఆ,
అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఉండడం అయితే చాలా కష్టం అండి.
ఆ,
అంత బాగా చూసుకున్నారు. అదే నేను రిటర్న్ వాళ్ళ మంచం మీద ఉన్నప్పుడు చేయడానికైతే కొంచెం ఇరిటేషన్, బాధ అనిపించేది.
ఆ, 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 ఆ,
అలాంటి టైంలో మా గురువు గారు మనం ఎలా అలాంటి టైంలో ఎలాంటి స్టాండ్ తీసుకోవాలి అనేది తన మాటల ద్వారా చెప్పి, మా గురువు గారు జ్ఞాన ప్రకా ప్రకాశంబ గారు, తేజమూర్తులు, మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ చేశారు కదా, ఆమె మా గురువు గారు.
ఆ. ఎవరు మీ గురువు గారు? జ్ఞాన ప్రకాశమ్మ గారు. ఆహా, ఆహా. అవునా?
కానీ సరైన టైంలో నాకు భగవంతుడు ఇచ్చిన అదే కృప నా మీద ఉందానికి నిదర్శనం అదే ఒక్కటండి.
ఆ, ఆహా, ఆ,
అలాంటి సిచ్యువేషన్లో ఆమె నాకు గురువుగా దొరకడం అనేది నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న అదృష్టం, అది నాకు అర్థమైంది.
ఆహా. చాలా సంతోషం.
చాలా మోటివేషన్ అనమాట అండి.
ఆ, ఆ,
అలాంటి పరిస్థితిలో ఎవరికైనా వస్తుంది ఇలా ఆనందంగా చేయడం. ఒక కష్టాన్ని కష్టంలా బాధపడి చేసినా అదే పని మనం చెయ్యాలి, అది తప్పదని తెలుసు.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఏడుస్తూ చేసిన దానికి మన బాధ్యత కింద ఆనందంగా చేసిన దానికి ఎంత వేరియేషన్ ఉంటుంది అనేది నేను స్వయ ఎక్స్పీరియన్స్ తో చేసింది అనమాట అండి.
సరే.
అది మా గురువు గారి ద్వారా నేను తెలుసుకున్నందుకు చాలా సంతోషించాను.
ఉమ్. నిజంగా పెద్దల మాట వినడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందుకే అంటారు, కొంతమంది ఏం చెప్తారంటే, ఏ పాత్రలోకి పోసినటువంటి పాలు ఆ పాత్ర రూపాన్నే సంతరించుకుంటాయంట. చిన్న గిన్నెలోకి పోస్తే చిన్న షేపు, పెద్ద గిన్నెలోకి పోస్తే పెద్ద షేపు, లేదంగా విశాలమైనటువంటి పాత్రలోకి పోస్తే ఆ రకంగా.
చిన్న
అంటే అన్ని పరిస్థితుల్లోకి అనుగుణంగా నడుచుకునేటువంటి వ్యక్తి ఎవరు అంటే స్త్రీమూర్తి అని పెద్దలు చెప్తారు.
అవునండి.
మరి ఆ రకంగా మీరు మీ జీవన ప్రయాణాన్ని, ఈ సంసారంలో ఉన్నటువంటి ఈ రిలేషన్స్ని బాగా అద్భుతంగా ఆదర్శవంతంగా సాగిస్తున్నందుకు నిజంగా చాలా ఆనందదాయకం.
Thank you.
అదేవిధంగా మీరు మీ నోట ఆ పాట పాడిస్తే బాగుంటుంది అనుకుంటాను.
ఏం పాట అండి?
అపురూపమైన దమ్మ ఆడ జన్మ
మీరు అడిగిన పాట నేను పాడగలను, కానీ ఆ పాట పాడితే ప్రేక్షకులకి చూసే వాళ్ళకి ఆత్మస్థుతిలా ఉంటుంది కాబట్టి నేను వేరే సాంగ్ పాడతాను.
పాడ.
వేణుమాధవా వేణుమాధవా ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఆ శ్వాసలో లీనమై ఆ మోవిపై నే మౌనమై నిన్ను చేరని మాధవా, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, మునులకు తెలియని జపములు జరిపినదా, మురళీ సఖే వెనుకటి బ్రతుకున చేసిన పుణ్యమిదా, తనువును నిలువున తొలిచిన గాయముని తన జన్మకి తరగని వరముల సిరులని తలచినదా, కృష్ణ నిన్ను చేరింది అష్టాక్షరిగా మారింది, ఎలా ఎంత పెన్నిది ఎదురు తాను పొందింది, వేణు మాధవాని సన్నిధి. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, చల్లని నీ చిరునవ్వులు కనపడక కనుపాపకే నలువైపుల నడి రాత్రి ఎదురవదా, అల్లలని అడుగుల సడి వినపడదా, కనుపాపకే నలువైపుల నడి రాత్రి ఎదురవదా. నువ్వే నడుపు నాదమిది, నువ్వే మీటు నాదమిది, నివాళిగా నామది నివేదించు నిమిషమిది, వేణుమాధవాని సన్నిధి. గరి గరి సరి గరి రి సరి గ పద సా స ద ప గరి సరి గ పద పద గ పద స the the ప గరి గ ద పద స స ద పద స స ద పద రి రి ద పద రి రి ద సరి గరి సరి గరి సరి ద రి గరి సరి గ రి స ద ప గ గ గ ప ప గ గ గ the the గ గ గ స స ద ప గ ప ద సరి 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 గరి స గ సరి గ గ ప స గ రి ప గ ప ద సరి సరి గ మ గ రి స గ ప ద ప స గ స ప ద ప స గ స ప ద ప రి సరి ప ద ప రి సరి ప ద సరి గ రి స ద ప ద స గ గ స రి ద స సరి గ ప ద సరి గ. రాధికా హృదయ రాగాంజలి, నీ పాదముల వ్రాలు కుసుమాంజలి, ఈ గీతాంజలి.
చాలా తప్పులు ఉన్నాయి, క్షమించండి
చాలా అద్భుతంగా మంచి వాయిస్. అప్పటికప్పుడు పాడమన్నాం కాబట్టి మీరు వితౌట్ ప్రిపరేషను పాడటం అనేది అది మీ యొక్క టాలెంట్.
కొంచెం.
మరి చాలా ఆనందదాయకం. మరిన్ని విషయాలు ఎన్నో తెలుసుకోవాలని ఉంది. మరి సమయాభావం వల్ల కొంచెం వేరే కళాకారులతో కూడా మాట్లాడాలి, వేరే భక్తులతో కూడా మాట్లాడాలి కాబట్టి మరి మీకు మా తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ మరియు Tene Telugu cultural charitable trust ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని ఇస్తూ
ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఒక విషయాన్ని అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నా. ప్రతి ఒక్క అమ్మాయి తన కర్తవ్యమైన కోడలుగా తన ధర్మాన్ని కరెక్ట్గా పాటించాలని సభాపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రతి కోడలు కూతురు అవ్వాలని కోరుకుంటున్నా. తల్లిదండ్రులు తిడితే ఎలా మనం భరిస్తామో, ఒకవేళ తెలిసి తెలియక అంటే జనరేషన్ గ్యాప్ వల్ల, వేరియేషన్స్ వల్ల ఒకరికొకరు కనెక్ట్ కాకపోవచ్చు. మన తల్లినైతే ఎలా ట్రీట్ చేసి మనం క్షమించి మళ్ళీ వాళ్ళతో ఎలా ఉంటామో ప్రతి కోడలు అలా ఉంటే ఈ వృద్ధాశ్రమాల సంఖ్య తగ్గించాలని నా కోరిక.
ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడపిల్ల తను మార్పు చెంది, ఒక అత్తగారు మార్పు చెందాలి, కోడలు మార్పు చెందాలి, ఈ ఇద్దరు మార్పు చెంది ఒక సబ్ ఒక అందమైన కుటుంబాన్ని, సమాజాన్ని తయారు చేయాలని ఈ ఛానల్ ద్వారా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి, మా బాలు తాతయ్య గారికి, నెక్స్ట్ ఈ ఛానల్ ఆర్గనైజర్ మీకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటూ thank you, thank you so much.
sir మరి ఇట్లాంటి అభ్యుదయ భావాలు ఉండాలని, అభ్యుదయ భావాలు జనాలలో నింపాలనేటువంటి ఉద్దేశంతో నేను కూడా దాదాపుగా అరవై పాటలు రాశాను. అందులో అత్తామామలను చూసుకోనేటువంటి, అంటే సేవలు చేయలేనటువంటి ఒక కోడల గురించి, వారు ఏ విధంగా అత్తమామల యొక్క ప్రేమ ఆధారాలను కోల్పోతున్నారనేటువంటి ఒక మెసేజ్తో చెడగొట్టే చెప్పుడు మాటలు విన్నావంటే అని ఒక పాట రాసి మన ఛానల్లో పెట్టాను. వీలైన వాళ్ళు చూడాలని కోరుతున్నాను. మరి ఈ సందర్భంగా కేవలం రంగస్థలమే కాకుండా ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాలు కూడా మన సమాజానికి చాలా అవసరమైనటువంటి ఉద్దేశంతో, మీలాంటి యువతను ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా గురుతుల్యులు అయినటువంటి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు వారు వస్తే ఈ సర్టిఫికేట్ ప్రదానం చేస్తే బాగుంటుంది. మరి ఇప్పటి వరకు ఈ ఉత్తరాంధ్రలో ఎంతోమంది కళాకారుల్ని దాదాపుగా యాభై పై యాభైకి పైమాటే అంతమందిని కలిసేటటువంటి మహాభాగ్యము నా వెంట వస్తూ ఎవరిని కలవాలన్నా కూడా వారి డైరెక్షన్లోనే కలిసేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా మీలాంటి ఈ యువ యువతకి సర్టిఫికేట్ ప్రదానం చేస్తే బాగుంటుంది.
యువత కాదు, మనవరాలకి, మా మనవరాలకి,
మనమరాలు, మనమరాలు అంటే యువతే కదా, మనమరాలకి.
మా మనవరాలకి. You Vanitha, yes, thank you.
Yes యువత,
Vanitha. మరి
thank you అండి.
మరి ఇట్లాంటి ఇదేదో సెల్ఫ్ డబ్బా అని మాత్రం కాదు, ఆత్మస్థుతి అనే కాదు. ఎక్కడో ఎవరో ఇప్పుడు మామూలుగా అంటుంటారు, వర్షాలు పడుతున్నాయంటే ఎవరో మహానుభావులు ఉన్నారు, పుణ్యాత్ములు ఉన్నారు, మంచి పని చేసిన వాళ్ళు ఉన్నారు అంటుంటారు కదా. మరి అట్లాంటి వాళ్ళు ఎక్కడున్నారు అనేటువంటిది మేము ప్రయత్నం చేస్తున్నప్పుడు కొంతమంది సలహా మేరకు కలిసి ఇలాంటి వారిని కూడా మన ప్రపంచానికి చూపించే మహాభాగ్యం కలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి నిజంగా మీరు కూడా చిన్న ముత్తైదు కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ముగిస్తుంది.
Thank you, thank you, thank you, thank you.